Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో హెల్దీ అయిన నువ్వుల పల్లీల లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా హెల్దీ, చాలా బాగుంటుంది. పిల్లలకు పెట్టడం వల్ల చాలా మంచిది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక కప్పు పల్లీలు అయితే వేసుకున్నాను. ఈ పల్లీలు ఒక హాఫ్ కేజీ ఉంటాయి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలు చాలా బాగా వేగిపోతాయి లోపలి వరకు కూడా. చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి కదండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని బాగా చల్లార పెట్టుకోవాలి. అలాగే అదే కడాయిలోకి ఒక కప్పు నువ్వులను కూడా తీసుకున్నాను. ఈ నువ్వులు కూడా హాఫ్ కేజీ ఉంటాయి. ఈ నువ్వులు కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి స్లో ఫ్లేమ్లోనే. చూడండి, నువ్వులు కూడా బాగా వేగిపోయాయి. వీటిని కూడా తీసేసుకొని మళ్ళీ అదే కడాయిలోకి ఒక కప్పు మినపప్పునైతే వేసుకున్నాను. ఈ మినపప్పును కూడా బాగా వేయించుకోవాలి. అలాగే కొంచెం వేగిపోయాక దీనిలోకి అవిసె గింజల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని బాదం పప్పులను కూడా యాడ్ చేసుకొని చాలా బాగా వేయించుకోవాలి. వీటన్నిటిని ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం ఒక 4-5 ఇలాచిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని చాలా బాగా వేయించుకొని వీటిని కూడా తీసేసి బాగా చల్లార పెట్టుకోవాలి. చూడండి, చాలా బాగా వేగిపోయింది. మినపప్పు కూడా చాలా బాగా వేగిపోయింది. ఇలా వేగిపోయాక వీటిని తీసేసి బాగా చల్లార పెట్టుకోవాలి. ముందైతే మనము నువ్వులనైతే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా బాగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. అలాగే పల్లీలను కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ పప్పులను కూడా బాగా మిక్సీ చేసుకొని ఈ బౌల్లోకి అయితే వేసుకున్నాను. వీటన్నిటిని అంత బాగా కలిసేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక గరిటెతో అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి లడ్డు, చాలా హెల్తీ కూడా, పిల్లలకు కూడా చాలా చాలా మంచిది. ఒక కడాయి తీసుకొని అదే కడాయిలోకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఈ బెల్లంలోకి ఒక టీ గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా కలుపుతూ బెల్లంనంతా బాగా కరిగించుకోవాలి. పాకం పట్టుకోనవసరం లేదు. చూడండి, ఇలా కొంచెం మసలనిస్తే సరిపోతుంది. దీనిలోకి మనం పౌడర్ చేసుకున్నాం కదా అండి, ఈ పౌడర్ని ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ అంత బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. ఇలా మెల్లిగా కలుపుకోవాలి. దీనిలోకి ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండి ముద్దలు ఏం లేకుండా ఇలా బాగా కలుపుకొని ఒక క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు చల్లార పెట్టుకోవాలి. చూడండి, ఇలా 5 మినిట్స్ తర్వాత కొంచెం చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు మనము బాల్స్ లాగా చేసుకుందాము. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ లడ్డూలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఒక 1 మంత్ అయినా చాలా బాగుంటాయి, ఏం పాడు కావు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో లడ్డూలు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా చేసేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు వస్తాయి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.